అంగారకుడు, అంగారకుడు పేరు తల్లి లక్ష్మీదేవి, లక్ష్మీదేవి తమ్ముడు బుధుడు, బుధుడు ఎవరు? చంద్రుడు. చంద్రుడు తాత ఎవరు? సముద్రుడు. సముద్రుడు అల్లుడు కృష్ణుడు, కృష్ణుడు భార్య కాళింది, కాళింది తండ్రి సూర్యుడు, సూర్యుడు కొడుకు యమధర్మరాజు, యమధర్మరాజు కొడుకు ధర్మరాజు. అర్థమైంది కదా? ధర్మరాజు తాత వ్యాసుడు. మరి వ్యాసుడు కోడలు ఎవరు? గాంధారి. గాంధారి కొడుకు ఎవరు? దుర్యోధనుడు. ఆ దుర్యోధనుడు నమ్మిన పంట ఎవరు? కర్ణుడు. కర్ణుడు చంపిన వాడు ఎవరు? అది కూడా తెలుసు, అర్జునుడు. అర్జునుడు తండ్రి ఎవరు? ఇంద్రుడు. ఇంద్రుడు కొడుకు వాలి. వాలి తమ్ముడు ఎవరు? సుగ్రీవుడు. ఆ సుగ్రీవుడు శ్రీరాముడు నమ్మిన బంటు. శ్రీరాముడు తండ్రి ఎవరు? నీ దశరథుడు. దశరథుడు బియ్యంకుడు ఎవడు? జనకుడు. ప్రచులరా, ఏమి చేత కాదు, ఏమి అసలు ఏమి శుద్ధ దండగా. జనకుడు. జనకుడు కూతురు ఎవరు? సీత. సీత సీతను అపహరించిన వాడు ఎవరు? రావణాసురుడు. రావణాసురుడు కొడుకు ఇంద్రజిత్తు. ఇంద్రజిత్తు చంపిన వాడు ఎవడు? ఎవరు? లక్ష్మణుడు. లక్ష్మణుడికి ప్రాణదానం చేసిన వాడు ఎవడు? ఆంజనేయుడు. ఆంజనేయుడు ఎవడు కొడుకు? ఆంజనేయుడు తండ్రి ఎవరు? వాయుదేవుడు. వాయుదేవుడు కొడుకు ఎవరు? భీముడు. భీముడు తల్లి ఎవరు? కుంతి. కుంతి కోడలు ఎవరు? సుభద్ర. సుభద్ర కోడలు ఎవరు? చీ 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 ఉత్తర. ఉత్తర అన్న ఎవరు? ఉత్తర కుమారుడయ్యా, ఉత్తర కుమారుడు. ఉత్తర కుమారుడి తండ్రి ఎవరు? విరాట మహారాజు. విరాట మహారాజు భార్య ఎవరు? సుదేష్ణాదేవి. సుదేష్ణాదేవి దగ్గర కొలువు తీరింది ఎవరు? ప్రచుడ. ఎప్పుడెప్పుడు ఇంకా ఉంది. సుదేష్ణాదేవి గారు దగ్గర కొలువు తీరింది ద్రౌపది. ద్రౌపది ద్రౌపది ద్రౌపది. మరి ఏది ఇల్లు వీళ్ళు? ఇంతేనా ఇల్లు? హలో, వారి ఈడది లాంగ్కి పనికిరాడు, షార్ట్కి పనికిరాడు. అసలు షార్ట్కే పనికిరాడు. ఏం చేస్తామండి కలియుగంలో? కలియుగంలో వర్ణ సంకరం ఇప్పుడు చూస్తున్నాం మనం. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు. తండ్రి మధ్వాచార్యుడు, తనయుడు ఆచార్యుడు, తల్లి రామానుజ మతస్థురాలు, తనది కూచి మతంబు, తమ్ముడు బౌద్ధుండు, సర్వేశ్వరి మతము షట్టకునిది, ఆలి కోమటి, అక్క జంగమరాలు, బావగారిది లింగబల్జి కులము, ఆడుబిడ్డ సుకారి, అల్లుడు పింజారి, మరదలు కూతురు మారువాడి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.